Welcome to Telugu Bhoomi news channel. Huzurabad సీఎం రేవంత్ రెడ్డి వైఖరిని నిరసిస్తూ స్థానిక ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి నివాసం వద్ద బీఆర్ఎస్ నేతల ధర్నా. సీఎంకు వ్యతిరేకంగా నినాదాలతో హోరెత్తించారు. రైతుల ధాన్యం కొనుగోలు చేసి మద్దతు ధర చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ రాష్ట్ర కార్యదర్శి బండ శ్రీనివాస్, జెడ్పీ చైర్మన్ కర్మల విజయ, కార్యకర్తలు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి అవలంబిస్తున్నది. రైతులను చిన్న చూపు చూడడం కాకుండా, గిట్టుబాటు ధర లేకుండా, కనీసానికి తడిసిన వడ్లు కొనకుండా జాప్యం చేస్తూ రైతులను మోసం చేసి గద్దెనెక్కడమే కాకుండా రైతులను మరీ ఇంకా మోసం చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ గ్రహించాలి, రైతులందరూ గ్రహించాలని చెప్పి మనం చేస్తున్నాం. ఈ ప్రభుత్వం ఈ 5 ఏళ్ళు కొనసాగుతుందని చెప్పి ప్రభుత్వం మాకైతే నమ్మకం లేదు. ఎందుకంటే ప్రతిదీ కూడా మోసమే. ఈ హామీలు అన్నీ కూడా నెరవేర్చినామని చెప్తున్నారు కానీ ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. కాబట్టి మాకు కేసీఆర్ గారే శ్రీరామ రక్ష అని చెప్పి రైతులందరూ అనుకుంటారని చెప్పి మేము అందరం భావిస్తున్నాం. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
తెలంగాణ తొలి ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ గారు మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మొన్న రేవంత్ రెడ్డి గారు పెట్టిన ప్రెస్ మీట్లో నిన్న రైతులకి సన్న వడ్లకే 500 బోనస్ ఇస్తాము అని చెప్పడం జరిగింది. మరి ఈ మాట 5-6 నెలల కింద అనని ఉండే, ఎందుకంటే దొడ్డు వడ్లకు మేము 500 రూపాయలు ఇయ్యం, సన్న వడ్లకే సన్నాలు పండిస్తేనే 500 రూపాయలు ఇస్తామని చెప్పాల్సింది ఉండే. మరి రైతులు ఆశతోని దొడ్లు వడ్డు పండించి రైతులు ఆ వడ్లను ఐకేపీ సెంటర్ గవర్నమెంట్ కొనక నానా ఇబ్బందులు పడి తడిసిన వడ్లను కూడా కొనలేని పరిస్థితిలో ఇలా ప్రభుత్వం ఉన్నది. ఇలా ఒక మాట చెప్తాడు, గొప్ప మాట కేసీఆర్ గారు, రైతేడిచిన రాజ్యం అంటారు, ఎద్దేడిచిన వ్యవసాయం ఎన్నడూ బాగుపడదు అంటారు. ఇలా రైతులను గోసపెట్టుకున్నారు, రైతులను గోసపెట్టుకుని ఇలా రైతుల కన్నీళ్ళు వచ్చే పరిస్థితి తీసుకొస్తుండ్రు రేవంత్ రెడ్డి. ఇలా మీరు ఒక్కటే భగవంతుడు అనేటువంటి దేవుడు అనేటువంటి చాలా గొప్పోడు, ప్రజలు గమనిస్తుండ్రు. నీ ఐదారు నెలల పాలనలో ఎంత వ్యతిరేకత వచ్చిందో ఒక్కసారి మీరు గమనించుకోవాలి. రోడ్డు ఎక్కినాక ఓడమల్లన్న, ఓడ దిగినాక బోడమల్లన్న అని చెప్తున్నావు. మరి అలా 500 రూపాయల బోనస్ అనేది ముచ్చట పక్క పండు పెడితే అలా వడ్లు కొను, పండించిన పంట రైతు ఏదైతుందో వడ్లు కొను, సన్నాలకు 500 పెడతాను అంటే సరే సన్నాల పండించినప్పుడు వానాకాల పంట పండుతారు కావచ్చు, అప్పుడు పెట్టి నీ విజ్ఞతకే వదిలేస్తాం. మరి ఇలా రైతులు అన్నమో రామచంద్ర 5-6 నెలలకి అన్నమో రామచంద్ర అని అయ్యే పరిస్థితిలో ఉన్నారు, రైతులు రోడ్డెక్కే పరిస్థితిలో ఉన్నారు, పండించిన పంట కాలువలో పోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి మరి రైతులను దృష్టిలో పెట్టుకొని ఈ రైతులు ఇప్పటికి కూడా వడ్లు కొని అవి వడ్లు కొనాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉన్నది. ఇలా ఒక 6 అబద్ధాల మీద వచ్చిన ప్రభుత్వం ఇలా నిజం కడప దాటక ముందుకే అబద్ధం రాష్ట్ర వ్యాప్తంగా చుట్టినట్టు ఇలా అబద్ధం మీద నువ్వు సీఎం అయినావు. మరి ఇక ముందైనా కూడా నీ ప్రభుత్వం కాపాడుకోవాలంటే ఖచ్చితంగా రైతులు రానున్న రోజుల్లో నీకు కర్రు కాల్చి వాత పెడతారని గుర్తుపెట్టుకోవాలి. కేసీఆర్ గారి ప్రభుత్వం కోరుకుంటున్నారు, కేసీఆర్ గారి నాయకత్వం కోరుకుంటున్నారు, కేసీఆర్ గారే మా దేవుడు అని కోరుకుంటున్నారు. ఇలా రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, ఇలా రైతు రుణమాఫీ కావచ్చు, ఆగస్టు 15 లోపు రైతు రుణమాఫీ చేస్తా ఉన్నారు. ఆ రైతు రుణమాఫీ చేసి నువ్వు ఒక సీఎంగా మాట నిలబెట్టుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉన్నది. ఒక పెద్ద మనిషి, తెలంగాణ పెద్ద మనిషిగా నువ్వు ఉన్నావు, అప్పటికి కూడా ఆ గౌరవం కాపాడుకోవాలంటే 2 లక్షల రూపాయలు ఆగస్టు 15 లోపు మాఫీ చేయాల్సిందిగా మేము కోరుకుంటాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.